రోమహర్షణుడు ఋషులతో శివభక్తుల గురించి ఈ విధంగా తెలుపసాగాడు. పూర్వం శిలాదుడనే ముని ఉండేవాడు. తన పూర్వీకులు నరకంలో బాధలననుభవిస్తూ ఉండడం చూశాడు. వారి నరక బాధలకు కారణం తనకు పుత్రులు లేకపోవడమే అని తెలుసుకున్నాడు. పుత్రుని కోసం శివుణ్ణి ప్రార్థించాడు. వేయి సంవత్సరాలు తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమయ్యాడు. కుమారుణ్ణి అనుగ్రహిస్తానని శివుడు చెప్పాడు. సుగుణాలు గల పుత్రుడు కావాలని శిలాదుడు కోరాడు. కొన్ని రోజుల తరువాత శిలాదుడు భూమిని దున్నుతూ ఉండగా చిన్న బాలుడు కనిపించాడు. ఆ బాలుడు సూర్యుని కంటే అగ్ని కంటే కూడా ప్రకాశవంతంగా ఉన్నాడు. శిలాదుడు భయపడి పారిపోయాడు. కాని ఆ బాలుడు, తండ్రీ ఆగండి ఆగండి అని అన్నాడు. ఇంతలో ఆకాశవాణి అతడే తాను కోరిన కుమారుడని చెప్పింది. అందర్నీ సంతోషపరిచే బాలుడు కనుక అతనికి నంది అని పేరు పెట్టారు. శిలాదుడు నందిని తన ఆశ్రమానికి తీసుకుని వెళ్ళాడు. అతనికి వేదాలు, వైద్యం, యుద్ధకళ, నాట్యం, సంగీతం నేర్పి ఇంకా అనేక పవిత్ర పుస్తకాల్ని చదివించాడు. పదిహేను రోజుల్లో నంది వీటినన్నింటినీ నేర్చుకున్నాడు. నందికి ఏడేళ్ల వయస్సున్నప్పుడు శిలాదుని ఆశ్రమానికి ఇద్దరు మహాతపశ్శాలులు వచ్చారు. వారు మిత్రుడు, వరుణుడు. వారికి అతిథి పూజలు చేసి శిలాదుడు వారి ముందుకు నందిని తీసుకుని వచ్చాడు. సకల శాస్త్రాలు చదివి నీ గురువుకి విశ్వాసపాత్రుడిగా ఉండు అని వారు అన్నారు. అప్పుడు దీర్ఘాయువుగా జీవించమని ఆశీర్వదించండి అని శిలాదుడు అన్నాడు. అది మా వల్ల కాదు, మీ కుమారుడు ఎనిమిదేళ్లకే మరణిస్తాడు అని వారు అన్నారు. ఇది విని శిలాదుడు చాలా విచారించాడు. నంది తండ్రిని ఓదార్చాడు. తన జాతకం మారేటట్లు తాను ఏదో ఒకటి చేస్తానన్నాడు. శివుణ్ణి ప్రార్థించి వరాన్ని పొందుతానన్నాడు. శివుణ్ణి ప్రత్యక్షం చేసుకుంటావా? నాకు శివుడు ప్రత్యక్షం కావడానికి వేయి సంవత్సరాలు పట్టింది. నీకు ఒక్క సంవత్సరమే గడువుంది. నీకు ఎలా సాధ్యం అని శిలాదుడు అడిగాడు. వేచి చూడండి నాన్నా, తపస్సు చేస్తే చాలా కాలం పడుతుంది, కాని భక్తి శ్రద్ధలుంటే చాలు అని నంది అన్నాడు. భువన అనే నదిలో మునిగి శివుణ్ణి ప్రార్థించాడు. శివుడు సంతోషించి ప్రత్యక్షమయ్యాడు.
శివుడు నీకు ఏం కావాలో కోరుకో అని అన్నాడు. అప్పుడు నంది, నీకు భక్తుడనై ఉండే వరాన్నివ్వండి. నేను తిరిగి జన్మించి వృద్ధుడనై మరలా చనిపోవడం నాకిష్టం లేదు అని అన్నాడు. నంది, శిలాదుడు కైలాసంలో తనతో పాటు నివసించేటట్లు శివుడు వరమిచ్చాడు. నందిని గణపతిని చేశాడు. నందికి ఒక అద్భుతమైన హారాన్నిచ్చాడు. అది ధరించగానే నందికి మూడు నేత్రాలు, పది చేతులు వచ్చాయి. తరువాత రోమహర్షణుడు మునీశ్వరులకు ఉపమన్యు అనే శివభక్తుని కథ చెప్పడం ప్రారంభించాడు. వ్యాఘ్రపాద మహర్షికి ఉపమన్యు అనే కుమారుడున్నాడు. అతడు చిన్నప్పుడు తన తల్లిని పాలు కావాలని కోరాడు. తల్లి ఇచ్చిన పాలు అతనికి నచ్చలేదు. అవి పాలవలె లేవు అని అన్నాడు. అప్పుడు తల్లి, అవును, నేను నిజంగా పాలు ఇవ్వలేదు. మనం ధనవంతులం కాము, అందుచేత పాలు కొనుక్కోలేము. నేను బియ్యపు పిండిని నీటిలో కలిపి నీకు ఇచ్చాను. దురదృష్టవశాత్తు నిజమైన పాలు నీ మేనమామ ఇంట్లో నువ్వు రుచి చూశావు. అందుకే నీకు తేడా తెలిసింది అని అన్నది. ఉపమన్యు తల్లి దుఃఖించింది. అతడు తల్లిని ఓదార్చాడు. ఏడవకమ్మా, నేను శివుణ్ణి ప్రార్థించి పాలు తెచ్చుకుంటాను అని అన్నాడు. శివుణ్ణి ప్రార్థించే మంత్రం తల్లి అతనికి ఉపదేశించింది. ఆ మంత్రంతో పాటు అపాయాన్ని ఎదుర్కోవడానికి అఘోరాస్త్రాన్ని ప్రయోగించే ఇంకొక మంత్రాన్ని కూడా ఉపదేశించింది. ఉపమన్యు హిమాలయాలకు వెళ్ళి శివుణ్ణి గూర్చి తపస్సు చేశాడు. గాలిని మాత్రమే భక్షించి తల్లి ఇచ్చిన మంత్రాన్ని జపించాడు. ఒక మట్టిలింగాన్ని తయారు చేసుకుని తపస్సు చేస్తున్నాడు. రాక్షసులు తపోభంగం చేయడానికి వచ్చారు. కాని ఉపమన్యు వారిని పట్టించుకోలేదు. శివుడు అతన్ని పరీక్షించదలచి ఇంద్రుని రూపంలో వచ్చాడు. ఉపమన్యు, ఏం చేస్తున్నావ్ అని అడిగాడు. స్వయంగా దేవేంద్రుడే వచ్చినందుకు చాలా సంతోషం. నేను శివుణ్ణి గురించి తపస్సు చేస్తున్నాను అని ఉపమన్యు అన్నాడు. శివుని గురించా? ఆ వ్యర్థుని గురించి ఎందుకు తపస్సు చేస్తున్నావ్ అని అడిగాడు. శివుని గురించి అవమానకరంగా మాట్లాడడం ఉపమన్యు సహించలేకపోయాడు. అఘోరాస్త్రాన్ని మంత్రించి ఇంద్రునిపై ప్రయోగించాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యాడు.
అఘోరాస్త్రాన్ని నంది ఉపసంహరించాడు. ఉపమన్యుకి శివుడు అన్ని శాస్త్రాల్ని బోధించాడు. అతనికి పాలులేని పరిస్థితిని తొలగించాడు. ఒకసారి ఉపమన్యుని చూడడానికి శ్రీకృష్ణుడు వచ్చాడు. శ్రీకృష్ణునికి ఉపమన్యు తాను శివుని వద్ద నేర్చుకున్న విద్యనంతా చెప్పాడు. అంతేకాక శివుణ్ణి ప్రార్థించే విధానం కూడా చెప్పాడు. సాంబుణ్ణి కుమారునిగా పొందడానికి శ్రీకృష్ణుడు శివుని గూర్చి పదహారు నెలలు ప్రార్థించాడు. పార్వతి కూడా శ్రీకృష్ణునికి చాలా వరాలు ఇచ్చింది. రోమహర్షణుడు ఋషులతో శివుణ్ణి ప్రార్థించడం వలన లేదా పురాణ శ్రవణం చేయటం వలన, వ్రతం చేయటం వలన పాపాలన్నీ తొలగి స్వర్గప్రాప్తి కలుగుతుంది. ఈ విధంగా పాపాలను పోగొట్టుకున్న భక్తుల గురించి చెబుతాను వినండి అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. సనత్కుమారుడు బ్రహ్మ యొక్క కుమారుడు. అతడు ఒకసారి యముణ్ణి చూడడానికి వెళ్ళాడు. వారిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఒక విమానంలో ప్రకాశవంతంగా ఉన్న ఒక వ్యక్తి వచ్చాడు. అప్పుడు యముడు వినయంతో లేచి నిలబడ్డాడు. యముడు ఆ వ్యక్తిని, మీకు మార్గమధ్యంలో అవాంతరాలు కలుగలేదు కదా, ఈ విమానం మిమ్మల్ని బ్రహ్మ వద్దకు బ్రహ్మలోకానికి తీసుకొని వెళ్తుంది అని అన్నాడు. అతడు వెళ్ళిన తరువాత ఇంకొక విమానంలో ప్రకాశవంతుడైన ఇంకొక వ్యక్తి వచ్చాడు. యముడు అతన్ని కూడా గౌరవించాడు. సనత్కుమారునికి ఏమీ అర్థం కాలేదు. వీరిద్దరూ ఎవరు? తాము ఎప్పుడూ ఎవర్నీ ఈ విధంగా సత్కరించడం నేను వినలేదు. వారు బహుశా యోగీశ్వరులై ఉంటారు. ఎక్కువ పుణ్యాన్ని సంపాదించుకుని ఉంటారు. వీరెవరో చెప్పండి అని అన్నాడు. అప్పుడు యముడు ఈ విధంగా చెప్పసాగాడు. పార్వతి తపస్సు చేయడానికి వెళ్ళినప్పుడు నంది కృత్రిమ పార్వతిని లోపలికి పంపాడు. అతడు చేసిన పొరపాటును పార్వతి క్షమించలేకపోయింది. అందువలన ఆమె నందిని పన్నెండేళ్లు భూమి మీద నక్కగా సంచరించమని శపించింది. నంది నక్కగా పుట్టాడు. ఈ నక్క వితస్త, వేత్రవతి నదుల సంగమస్థానంలో ఒక లింగాన్ని ప్రతిష్ఠించి నిద్రాహారాలు మాని తపస్సు చేసింది. పన్నెండేళ్ల తరువాత నక్క చనిపోయి ప్రకాశవంతమైన నంది రూపాన్ని పొంది శివలోకానికి వెళ్ళాడు. వైదిష నగరానికి రాజైన ధర్మపాలుడు నక్క తపస్సు చేయడం చూశాడు. అది చాలా విచిత్రంగా చనిపోవడం కూడా చూశాడు. చాలా ఆశ్చర్యపోయాడు. ఆ ప్రదేశంలో ఒక ఆలయాన్ని నిర్మించాడు. అనేక మంది బ్రాహ్మణులను రప్పించి ఆ ఆలయంలో పురాణాల్ని పఠింపచేశాడు. ఇంత పుణ్యం చేసుకున్నందుకు అతడు బ్రహ్మలోకానికి వెళ్ళాడు. అతడే మొదటి అతిథి.
శివుణ్ణి, పురాణాల్ని పూజించడం వల్ల కలిగే ఫలితం ఇది. ఇది విని సనత్కుమారుడు యమునితో, సరే, మరి ఆ రెండవ అతిథి ఎవరు అని అడిగాడు. అప్పుడు యముడు, ఆ రెండవ అతిథి చాలా దుర్మార్గుడిగా ఉండేవాడు. తన జీవితంలో దానధర్మాలు చెయ్యలేదు. ఒకసారి పురాణ శ్రవణం చేశాడు. తరువాత సొంతంగా పురాణ పఠనం చేయించాడు. పఠించిన వారికి సువర్ణ దానాలు చేశాడు. ఈ పుణ్యం వల్ల అతడు బ్రహ్మలోకానికి వెళ్తున్నాడు. పురాణ శ్రవణం వల్ల చాలా పుణ్యం వస్తుంది. బ్రహ్మ, విష్ణు, శివులను పూజించినంత ఫలితం కలుగుతుంది. రోమహర్షణుడు ఋషులతో శివభక్తుల గురించి ఈ విధంగా చెబుతున్నాడు. శతానీకుడు అనే రాజు జంబూద్వీపాన్ని పాలించేవాడు. అతడు మహావీరుడు, ధర్మాత్ముడు. అతడు దానధర్మాలు చేసేవాడు, అతిథుల్ని గౌరవించేవాడు, బ్రాహ్మణులకు సువర్ణదానం, వస్త్రదానం చేసేవాడు. శతానీకుడు మరణించిన తరువాత అతని కుమారుడు సహస్రానీకుడు రాజయ్యాడు. సహస్రానీకుడు కూడా ధర్మంగా పరిపాలించేవాడు. కాని తండ్రి వలె దానధర్మాలు చెయ్యలేదు. మీ తండ్రి వలె మీరు దానధర్మాలు చేయడం లేదు. దానివలన చాలామంది బ్రాహ్మణులు ఈ దేశాన్ని విడిచి వెళ్ళిపోయారు. మిగిలిన వారు కూడా వెళ్ళిపోతారు. కాబట్టి మీరు దానధర్మాలు చెయ్యండి అని బ్రాహ్మణులు అన్నారు. అప్పుడు సహస్రానీకుడు, బ్రాహ్మణులకు దానధర్మాలు చేస్తే పుణ్యం వస్తుందని విన్నాను. అంతేకాక ఆ పుణ్యం వల్ల తిరిగి జన్మించే వరకు స్వర్గలోకంలోనే ఉంటారని కూడా విన్నాను. నా తండ్రి ఆ విధంగా బ్రాహ్మణులకు దానధర్మాలు చేసి పుణ్యం చేసినందువల్ల స్వర్గంలోనే ఉండి ఉండాలి. మీరందరూ జ్ఞానులు. ఇప్పుడు నా తండ్రి ఎక్కడున్నాడో చెప్పండి అని అడిగాడు. బ్రాహ్మణులు జవాబు చెప్పలేకపోయారు. శతానీకుడు ఎక్కడున్నాడో వారికి తెలియదు. కొంతకాలం తరువాత ఆ బ్రాహ్మణులు భార్గవుణ్ణి కలిశారు. అతడు తపోధనుడు. అతనికి శతానీకుడు ఎక్కడ ఉన్నాడో తెలియవచ్చును అని అనుకున్నారు. వారు తమకు సహాయం చేయమని భార్గవుణ్ణి ప్రార్థించారు. కాని వారికి సహాయం చేయడం భార్గవునికి ఇష్టం లేదు. అతడు తపస్సులో నిమగ్నమై ఉన్నాడు. చనిపోయిన వారు ఎక్కడున్నారో తెలుసుకుంటూ తన కాలాన్ని వృధా చేసుకోవడం అతనికి ఇష్టం లేదు. కాని బ్రాహ్మణులు పదే పదే ప్రాధేయపడడం వల్ల చివరకు భార్గవుడు అంగీకరించాడు.
సూర్యుడే స్వయంగా తోవ చూపించగా భార్గవుడు యమలోకానికి వెళ్ళాడు. అది చాలా దూరంగా ఉంది. సూర్యుడు భార్గవుడిని ఇరవై ఎనిమిది కోట్ల నరకాలకు తీసుకుని వెళ్ళాడు. పాపుల ఏడ్పులు వినపడ్డాయి. అంతకు మించి వారు ముందుకు పోలేకపోయారు. ఒక బ్రాహ్మణుడు వారికి అడ్డుపడ్డాడు. భార్గవా, నేను నీకు సేవ చేసినందుకు నీవు ఒక నాణాన్ని ఇవ్వాలి. అది ఇవ్వలేదు. ఇప్పుడు నేను చనిపోయి ఉన్నాను. ఆ నాణాన్ని ఇస్తేనే నీవు ఆ ముందుకు పోగలవు అని ఆ బ్రాహ్మణుడు అన్నాడు. అప్పుడు భార్గవుడు, ఇప్పుడు నా వద్ద నాణాలు లేవు. నేను ఇంటికి వెళ్ళిన తరువాత ఒక నాణాన్ని తీసుకొని నీకు తెచ్చి ఇస్తాను. నన్ను ముందుకు సాగనివ్వండి అని అన్నాడు. ఇది నరకం. ఇక్కడ ఏ పనైనా వెంటనే ఆ క్షణమే జరగాలి. అంతేకాని తరువాత జరగటం అంటూ ఉండదు. నీవు ఈ క్షణమే నాకు ఇయ్యవలసిన నాణెం చెల్లించి తరువాత ముందుకు సాగు. నీ వద్ద నాణెం లేకపోతే తపస్సు చేసి నీవు సంపాదించిన పుణ్యంలో ఆరవ వంతు నాకివ్వు అని ఆ బ్రాహ్మణుడు అన్నాడు. భార్గవుడు అతడు అడిగినది అతనికిచ్చి ముందుకు సాగాడు. తరువాత వరుసగా ఒక ఆవుల మంద, ఒక చాకలి, ఒక దర్జీ, ఒక పూజారి, ఒక భవనాల్ని నిర్మించే వ్యక్తి అతన్ని అడ్డుకున్నారు. వారందరికీ భార్గవుడు బాకీ ఉన్నాడు. అతడు ప్రతి ఒక్కరికి తాను చేసిన పుణ్యంలో ఆరవ వంతు పుణ్యాన్ని ఇచ్చి తన బాకీ తీర్చుకున్నాడు. చివరికి భార్గవునికే పుణ్యం మిగిలలేదు. చివరకు సూర్యుడు శతానీకుడున్న నరకానికి భార్గవుణ్ణి తీసుకుని వెళ్ళాడు. అంతటి పుణ్యాత్ముడు నరకంలో ఎందుకు ఉండవలసి వచ్చిందో భార్గవునికి అర్థం కాలేదు. అతన్ని తలక్రిందులుగా వ్రేలాడదీసి ఒక కుండలో ఉన్న నూనెలో మరిగిస్తున్నారు. భార్గవుడు ఇది చూసి, ఇదంతా ఏమిటి? మీరు నరకంలో ఎందుకున్నారు? ధర్మకార్యాలు చేసి చాలా పుణ్యం సంపాదించారు కదా అని శతానీకుణ్ణి అడిగాడు. అప్పుడు శతానీకుడు, భార్గవా, నేను దానధర్మాలు చేసిన మాట నిజం. కాని ఆ ధనం ప్రజల నుండి పన్నుల ద్వారా వసూలు చేసినది. దానివల్ల నాకు ఏ పుణ్యమూ రాలేదు. ధర్మకార్యాలు చేసేవారితో కలిసి ఉండుమని నా కుమారునితో చెప్పండి. అంతేకాక చైత్రమాసంలో చతుర్దశినాడు తప్పనిసరిగా శివుణ్ణి ప్రార్థించమని కూడా చెప్పండి అని అన్నాడు. భార్గవుడు తిరిగి వచ్చి సహస్రానీకునికి అంతా వివరంగా చెప్పాడు. సహస్రానీకుడు దానాలు చేస్తూనే ఉన్నాడు. కాని ఆ ధనం అతని కోశాగారం నుండి రాలేదు. అతడు కష్టపడి పనిచేసి డబ్బు సంపాదించి దానాలు చేశాడు. తండ్రి చెప్పిన వ్రతాన్ని కూడా చేశాడు.
తరువాత రోమహర్షణుడు మునీశ్వరులకు పరశురాముని కథ చెప్పడం ప్రారంభించాడు. పూర్వం గాధి అనే రాజుండేవాడు. అతని కుమార్తె సత్యవతి. రుచికుడు అనే ఋషి ఆమెను వివాహమాడాడు. రుచికుడు ఒక యజ్ఞాన్ని చేశాడు. యజ్ఞం వల్ల లభించిన పాయసాన్ని భార్యకిచ్చాడు. దీనిని రెండు భాగాలు చేసి ఒకటి తన భార్యను తీసుకొమ్మని, రెండవ భాగాన్ని ఆమె తల్లికి ఇమ్మని చెప్పాడు. మనం బ్రాహ్మణులం కాబట్టి నీకు పుట్టే కుమారుడు బ్రాహ్మణ లక్షణాలతో ఉంటాడు. నీ తండ్రి క్షత్రియుడు కాబట్టి నీ తల్లికి క్షత్రియ లక్షణాలు గల కుమారుడు పుడతాడు. కనుక నేను ఎవరికిచ్చిన పాయసం వారే త్రాగండి అని రుచికుడు చెప్పాడు. తరువాత రుచికుడు తపస్సు చేసుకోవడానికి అడవికి వెళ్ళాడు. సత్యవతి తల్లి, సత్యవతి ఇద్దరూ తమ సగభాగాల్ని కలిపేశారు. దీనివలన సత్యవతి తల్లి అయిన గాధికి విశ్వామిత్రుడు జన్మించాడు. పాయసాలు కలిసిపోవడం వల్ల క్షత్రియ కుమారుడైన విశ్వామిత్రునికి బ్రాహ్మణ లక్షణాలు వచ్చాయి. కాని పాయసాలు కలిసిన విషయం రుచికుడు తన దివ్య దృష్టితో తెలుసుకున్నాడు. దీనివలన సత్యవతికి క్షత్రియ లక్షణాలు గల బ్రాహ్మణ కుమారుడు జన్మిస్తాడని అతనికి తెలుసు. అతడు తన తపోశక్తి చేత ఆ బాలుని పుట్టుకను ఒక తరం వాయిదా వేశాడు. దానివల్ల సత్యవతికి బ్రాహ్మణ లక్షణాలు మాత్రమే ఉన్న జమదగ్ని జన్మించాడు. జమదగ్నికి క్షత్రియ లక్షణాలున్న కుమారుడు జన్మించాడు. అతడే పరశురాముడు. హైహయ వంశంలో కార్తవీర్యార్జునుడు అనే రాజుండేవాడు. అతనికి వెయ్యి చేతులున్నాయి. అతని బాణాల చివర అగ్ని ఉండేటట్లు వరం పొందాడు. అతడు బాణాన్ని ప్రయోగిస్తే దాని చివరనున్న అగ్ని లక్ష్యాన్ని దహించి వేస్తుంది. ఈ విధంగా కార్తవీర్యార్జునుడు నగరాల్ని, గ్రామాల్ని, అడవుల్ని దహించి వేస్తున్నాడు. ఒకసారి ఋషుల ఆశ్రమాల్ని దహించివేశాడు. ఒక ఋషి అతన్ని పరశురాముని చేత మరణం కలిగేటట్లు శపించాడు. పరశురాముడు యుద్ధ విద్యను శివుని వద్ద నేర్చుకున్నాడు. అతడు యుద్ధ విద్య నేర్చుకునే సమయంలో కార్తవీర్యార్జునుడు జమదగ్ని ఆశ్రమంలోకి వచ్చాడు. జమదగ్ని వద్ద కామధేనువు ఉంది. ఆ కామధేనువు సహాయంతో జమదగ్ని కార్తవీర్యునికి అతని పరివారానికి విందు భోజనం ఏర్పాటు చేసి వారిని సంతృప్తిపరిచాడు.
అప్పుడు కార్తవీర్యార్జునుడు తనకు ఆ కామధేనువును ఇమ్మని జమదగ్నిని అడిగాడు. కాని జమదగ్ని అందులకు తిరస్కరించాడు. కార్తవీర్యార్జునుడు తన సైన్యాన్ని బలవంతంగా కామధేనువును తీసుకుపొమ్మని ఆజ్ఞాపించాడు. ఇది జరుగుతూ ఉండగా పరశురాముడు వచ్చాడు. అతడు కార్తవీర్యార్జునుని చేతుల్ని ఖండించి అతన్ని హతమార్చాడు. తరువాత పరశురాముడు తపస్సు చేయడానికి వెళ్ళిపోయాడు. పరశురాముడు లేని సమయంలో కార్తవీర్యార్జునుని కుమారులు జమదగ్ని ఆశ్రమంపై దండెత్తి జమదగ్నిని చంపివేశారు. పరశురాముడు తపస్సు నుండి తిరిగి వచ్చి కార్తవీర్యార్జునుని కుమారుల్ని చంపాడు. జమదగ్ని శరీరంపై ఇరవై ఒక్క ఆయుధాల గుర్తులున్నాయి. కాబట్టి పరశురాముడు ఇరవై ఒక్క పర్యాయాలు ప్రపంచమంతా తిరిగి క్షత్రియుల్ని చంపాడు. చంపడం పాపం. పరశురాముడు రాజుల్ని చంపి పాపం చేశాడు. ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి అతడు గోదానాలు చేశాడు, తపస్సు చేశాడు, అశ్వమేధయాగం చేశాడు. ఇదంతా తగిన ప్రాయశ్చిత్తం కాదనుకొని కశ్యప మహర్షి సలహా కోసం వెళ్ళాడు. అప్పుడు కశ్యపుడు తులాపురుష దానం చెయ్యుమని సలహా ఇచ్చాడు. దానం చేసే వ్యక్తి త్రాసులో ఒక ప్రక్క కూర్చుంటాడు. రెండవ ప్రక్క తేనె, వెన్నె, వస్త్రాలు, బంగారం మొదలైనవి ఉంచుతారు. అతనితో సమాన బరువుగల ఆ పదార్థాల్ని దానం చేస్తారు. దీనిని తులాపురుష దానం అంటారు. పరశురాముడు ఈ దానాన్ని చేసి పాపం నుండి విముక్తి చెందాడు.